గిరిజన సంక్షేమ శాఖ మంత్రి, Women and Child Welfare Minister గారు ముందు రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి, చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, రేపొద్దున మన ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, మన విద్యాశాఖ మాత్యులు లోకేష్ గారు వస్తున్నారు, మనం అందరం కలిసి సమిష్టిగా సక్సెస్ చేయాలన్నారు మంత్రి గారు. మంత్రి గారు మీరెందుకు లేరు? మీకు ఆహ్వానం లేదా? లేకపోతే వద్దని చెప్పేసి మొహం మీద చెప్పేశారా? లేకపోతే ఏంటి? మీరు ఎప్పుడు మాట్లాడినా గిరిజనులు అంటే అంత చులకన జగన్మోహన్ రెడ్డికి, గిరిజనులు అంటే అంత చులకన మాజీ ముఖ్యమంత్రికి అంటారు కదా. మీ ప్రభుత్వంలో మీ ముఖ్యమంత్రి గారు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారికి గౌరవం ఇవ్వలేదు, కనీసం మీకు ఆహ్వానం లేదు, రావద్దని చెప్పేశారు. అందుకనే కదా మీరు అటెండ్ అవ్వలేదు. అందరూ అడుగుతున్నారు పరువు పోద్దని చెప్పి పాపం విజయవాడ వెళ్ళిపోయారు. ఒకసారి మీ స్టాఫ్ని అడగండి, ఉదయం 8:20, 8:30 ఆ టైంలో మీ ప్రోగ్రాము గ్రూప్స్ లో పెట్టారు కదా, 9 గంటలకి పలానా స్కూల్లోని పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ లో జాయిన్ అవుతారు, సాయంత్రం ఏమో ప్రజా దర్బార్ అని పెట్టారా లేదా మీ స్టాఫ్? మరి హుటాహుటిన నన్ను అక్కడ పాల్గొమన్నారని చెప్పి హుటాహుటిన విజయవాడ వెళ్ళిపోయారు. అంటే క్లియర్ కట్ గా మిమ్మల్ని రావద్దు అన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టే మీరు ఆ కార్యక్రమంలో పాల్గొనలేదు. మాట్లాడేటప్పుడు కూడా మీరు ఏం చెప్పారంటే, ఇది గిరిజన జిల్లా, ఇది గిరిజన కాన్స్టిట్యున్సీ, భామిని అనేది పూర్తిగా గిరిజన మండలం. ఇప్పుడు కొంచెం అవగాహన తక్కువ కదా, పూర్తిగా గిరిజన మండలం గట్ట కాదు, పూర్తిగా గిరిజన మండలం అని చెప్పారు. పోని చెప్పారు కదా, మీరే చెప్పారు కదా, పూర్తిగా పార్వతీపురం మన్యం జిల్లా గిరిజనుల జిల్లా, గిరిజనుల కాన్స్టిట్యున్సీ, గిరిజనుల మండలం అన్న ఏమి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారికి ఎందుకు ఆహ్వానం లేదు? ముందు రోజు పార్టీ మీటింగ్ లో కూడా మంత్రి గారు ఎక్కడో కూర్చున్నారు, పక్కన ఇన్ఛార్జ్ కూర్చుంటే. అది మీ స్థాయి. మీ స్థాయి ఏంటో మీ ముఖ్యమంత్రి గారు, మీ విద్యాశాఖ మంత్రి గారు చూపించారు. అది తెలుసుకొని మీరు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేటప్పుడు, మాజీ ముఖ్యమంత్రి గారి గురించి విమర్శించేటప్పుడు ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకొని మాట్లాడాలని మీకు సూచిస్తున్నాం. అసలు ఏం మాట్లాడతారో సంధ్యారాణి గారు ఎదుటి వాళ్ళని విమర్శిస్తున్నారు లేని నాలుక అర్థం పర్థం ఉండదు. మీ ప్రెస్ మీట్ లో మాటలే ఇవన్నీ, మీ గురించి మీరే చెప్తున్నారు. మీరు మాట్లాడేది ఎప్పుడు అర్థం పర్థం లేని మాటలు, నరం లేని నాలుక ఏది పడితే అది మాట్లాడుతుంది అంటారు కదా, అలా మాట్లాడతారు మీరు ఇష్టం వచ్చినట్లు. ఎప్పుడైనా సరే సంధ్యారాణి గారిని ఎవరు ప్రశ్నించినా దానికి సంబంధించి ఆవిడ నుంచి ఆన్సర్ రాదు. అటు నుంచి వ్యక్తిగత విమర్శలు, రాజకీయ పరమైనటువంటి విమర్శలు తప్ప మీ నుంచి పరిష్కార దిశగా ఉండేటువంటి ఆన్సర్ అనేది మీ నుంచి ఎప్పుడూ రాదు. పార్వతీపురం మన్యం జిల్లాలో సంధ్యారాణి అని అంటే గిరిజన సంక్షేమ శాఖ మంత్రి అన్నట్టుగా మాట్లాడుకోవట్లే. గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి అబద్ధాలు సంధ్యారాణి అని, ఆవిడకి సబ్జెక్ట్ లేదని, ఏది పడితే అది మాట్లాడతారని, ఎదుటి వాళ్ళ మీద నిందలేయడం, ఎదుటి వాళ్ళ మీద వ్యక్తిగత విమర్శలు చేయడం తప్ప ఏం రాదు ఈవిడికి అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు. మీరు మాట్లాడేటప్పుడు మీలో మంత్రి అనే హుందాతనం ఉంటుందా? ఒక ఎడ్యుకేట్ లాగా మాట్లాడతారా? మీ హావభావాలు, మీ మాట్లాడే విధానం ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. మాట్లాడితే ఏమంటారంటే, ఈవిడ గత 5 సంవత్సరాల్లోనంట గిరిజనులకి చులకనగా చూశారు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ.
జగన్ రెడ్డి, నువ్వు 5 సంవత్సరాలు గిరిజనులు చులకనగా చూసావు. రోడ్డైలా, ఒక గుంత కప్పలా, ఆరోపలాంటివిలా ఇష్టం వచ్చినట్టు గతంలో మాట్లాడుతూ నేను ఆవిడని మీరు అనే సంబోధించాను పుష్పశ్రీవాణి, కానీ ఆవిడ మాత్రం నువ్వు అని అందరూ కూడా అసహించుకుంటున్నారని ఈవిడ కదా మాట్లాడారు ప్రెస్ మీట్ లో. మరి ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని నువ్వు జగన్ రెడ్డి నువ్వా అని మాట్లాడడం సభ్యత సంస్కారమా? మీకు ఎంత చెప్పినా చెవిటాడు ముందు శంఖం ఊదినట్టే, మీలో మార్పు రాదు, ఆ విషయం మాకు తెలుసు. కానీ మీరేంటో, మీ విధానాలు ఏంటో, మీ విజ్ఞత ఏంటో, మీ సభ్యత సంస్కారం ఏంటో ప్రజలకి, జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి తెలియాలి. అందుకనే చెప్తున్నాం.